నమస్తే, నేను డాక్టర్ చేతన్ రాజ్ని. నేను ఒక హోమియోపతి డాక్టర్ని. నా ప్రాక్టీస్ హైదరాబాద్లో ఉంది. బిర్యానీ మన అందరికీ ఇష్టంగా ఉంటుంది, బాగా ఫేమస్ కూడా హైదరాబాద్లో. అండ్ ఎప్పుడైతే మనం బిర్యానీ తినడానికి పోతామో, ఎంత క్వాంటిటీ మనం డైలీ తీసుకుంటాం దానికన్నా డబల్ ట్రిపుల్ క్వాంటిటీ కూడా తింటాము. ఒక మనిషి ఒక్కొక్కసారి అయితే ఒక ఫ్యామిలీ ప్యాక్ మొత్తం తింటాడు. సో ఆ తిన్నప్పుడు చాలామంది చేసేది ఏం చేస్తారు, అరే ఇంకా ఎక్కువ తినాలి మళ్ళా దొరకదు అన్నట్టు తింటారు. తినేటప్పుడు ఏం చేస్తారు, బిర్యానీతో పాటు కూల్ డ్రింక్స్ తీసుకుంటారు, కార్బోనేటెడ్ డ్రింక్స్ తీసుకుంటారు. ఈ కార్బోనేటెడ్ డ్రింక్స్ ఏం చేస్తాయి, మీరందరూ ఏమనుకుంటారు, అరే దీంతో పాటు బిర్యానీ తింటే ఇంకా ఎక్కువ తినొచ్చు అనేసి, అండ్ ఆ ఫీల్ వేరే ఉంటుంది అనేసి. అండ్ మెల్లమెల్లగా ఏమైపోతుంది, ఈ తినడం బయట ఫుడ్ తినడం అనేది అలవాటు ఎక్కువ అయిపోతుంది. దాంతోపాటు డైలీ ఈ కూల్ డ్రింక్ల అలవాటు కూడా అయిపోతుంది. స్లోలీ ఏమైపోయింది, చాలామందిలో వాటర్ ప్లేస్లో ఈ కూల్ డ్రింక్లే కన్జ్యూమ్ చేయడం అనేది ఎక్కువ అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా కన్జ్యూమ్ చేయొచ్చా లేదా దాని గురించి డిస్కస్ చేద్దాం. అండ్ ఏమవుతుంది ఒకవేళ మీరు రెగ్యులర్ కన్జ్యూమ్ చేస్తే అది కూడా చూద్దాం. ఎప్పుడో ఒకసారి మీరు చేస్తున్నారంటే ఓకే, కూల్ డ్రింక్ తీసుకుంటున్నారు, కానీ ఓవర్ ఈటింగ్ కూడా చేస్తున్నారు రెగ్యులర్గా, రెగ్యులర్గా కూల్ డ్రింకులు కూడా తీసుకుంటున్నారంటే అది ప్రాబ్లమాటిక్. ఎందుకు ప్రాబ్లమాటిక్? ఇవి కార్బోనేటెడ్ డ్రింక్స్ ఏవైతే ఉంటాయి మీరు గమనించండి, ఇవి వేరే వేరే ఫ్లేవర్స్లో వస్తాయి. ఈ కార్బోనేటెడ్ డ్రింక్స్లో చాలా క్వాంటిటీ షుగర్ అనేది ఉంటుంది. మీరు డైలీ మీ చాయ్లో షుగర్ వేసుకుంటారు కదా, దాంతో పోల్చుకుంటే పది తరాల ఎక్కువ షుగర్ ఉంటుంది. సో ఏమవుతుందంటే మీరు రెగ్యులర్గా ఈ కార్బోనేటెడ్ డ్రింక్స్ తీసుకోవడం వల్ల లాంగ్ రన్లో మీ డైజెస్టివ్ సిస్టమ్ మొత్తం పాడైపోవడం స్టార్ట్ అవుతుంది. మీకు మలబద్ధకం స్టార్ట్ అవ్వచ్చు, మీకు పైల్స్ రావచ్చు, ఫిషర్స్ రావచ్చు, కాన్స్టిపేషన్ అయితే వస్తుంది, కొందరికి గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం స్టార్ట్ అయిపోతుంది. ఇది స్మోకింగ్ కన్నా ఎక్కువ డేంజరస్ ఉంటుంది, ఎందుకంటే షుగర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉంది. దానివల్ల ఏమవుతుంది, మీ మెటబాలిజం బాడీది చేంజ్ అయిపోవడం స్టార్ట్ అవుతుంది. అండ్ మీ మెటబాలిజం చేంజ్ అవ్వడం వల్ల ఏమవుతుంది, మీకు మెటబాలిక్ ప్రాబ్లమ్స్ రావచ్చు, మీకు బీపీ రావచ్చు, మీకు షుగర్ రావచ్చు. రెగ్యులర్లీ మీరు కూల్ డ్రింక్లు కన్జ్యూమ్ చేసిండ్రు అనుకోండి, అది ఫ్యూచర్లో క్యాన్సర్ కూడా కాజ్ చేయవచ్చు. దీంట్లో ఎన్ని కెమికల్స్ ఉంటాయి మీకు తెలుసు కదా. అండ్ మీరు మీ ఇంట్లో లాట్రిన్ ఉంటుంది కదా, టాయిలెట్, అది కూడా క్లీన్ చేస్తే మొత్తం క్లియర్ అయిపోతుంది. అంటే దీంట్లో ఎన్ని హార్మ్ఫుల్ కెమికల్స్ ఉంటాయి.
సో అందుకే మీరు ఎప్పుడో ఒకసారి biryani బయట తింటున్నారు, దాంట్లో ఆర్టిఫిషియల్ ఫుడ్ కలర్స్ ఉంటాయి, ఆర్టిఫిషియల్ ఫ్లేవరింగ్ ఏజెంట్స్ ఉంటాయి. ఓకే, ఎప్పుడో ఒకసారి టేస్ట్ కోసం ఓకే, కానీ regular big no. And cool డ్రింక్లు మాత్రం మీరు అలవాటు చేసుకోకండి. ఇది ఆల్కహాల్ లాగానే, ఇది సిగరెట్ల లాగానే. అండ్ షుగర్ ఏం చేస్తుంది, మీకు ఒక డోపమిన్ హిట్ ఇస్తుంది. ఆ హిట్ కోసం మీరు తీసుకుంటున్నారు తప్ప ఏం ఉండదు అక్కడ. సో దాని బదులు న్యాచురల్ ప్రిఫర్ చేయండి. ఇంట్లోనే నిమ్మకాయ రసం చేసుకోండి, కొంచెం ఐస్ యాడ్ చేసుకోండి మీకు ఇష్టం ఉంటే, అది బెటర్. అండ్ హెల్దీ ఉండడానికి బయట ఏదైతే అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ ఉంటాయి అవి అవాయిడ్ చేయండి. Thank you.